ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో శ్రీ వారాహి దేవి ద్వాదశ నామాలు. శ్రీ వారాహి అమ్మవారి నామాలు వినినా చదివినా అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. భూదేవి మరో రూపం, Varahaswamy యొక్క స్త్రీ రూపం, లలితాదేవి యొక్క దండిని రూపం వారాహి మాత. ఈమె అన్యాయాన్ని ఎదిరించి శిక్షించే దేవత, రక్షణ కలిగించే దేవత. ముఖ్యంగా ఈమెను ప్రార్థిస్తే అవమానాలు అనేది కలగనీయదు. శత్రు సంహారం అలాగే రైతు క్షేమం కోసం చేసే పూజ వెంటనే అనుగ్రహిస్తుంది. పాడి పంటలు నీటిని అనుగ్రహిస్తుంది. ఈ తల్లి మంత్రం సిద్ధిస్తే జరగబోయేది స్వప్నంలో ముందుగానే సూచిస్తుంది. శ్రీ వారాహి ద్వాదశ నామాలు. ఓం శ్రీ పంచమ్యై నమః. ఓం శ్రీ దండనాథాయై నమః. ఓం శ్రీ సంకేతాయై నమః. ఓం శ్రీ సమయేశ్వర్యై నమః. ఓం శ్రీ సమయ సంకేతాయై నమః. ఓం శ్రీ వారాహ్యై నమః. ఓం శ్రీ పోత్రిణ్యై నమః. ఓం శ్రీ శివాయై నమః. ఓం శ్రీ వార్తాళ్యై నమః. ఓం శ్రీ మహాసేనాయై నమః. ఓం శ్రీ ఆజ్ఞాచక్రేశ్వర్యై నమః. ఓం శ్రీ అరిఘ్న్యై నమః. Om Sri Matre Namaha. Please like, share, comment. మరిన్ని శ్లోకాలతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ధన్యవాదములు.